Hi friends, ఇది chittoor android boys. తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. నా పేరు షాను. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం మన Android మొబైల్లో animated వీడియోలను ఏ విధంగా create చేయాలో తెలుసుకోబోతున్నాం. సో మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, మన Android మొబైల్లో animated వీడియోలను ఏ విధంగా create చేయాలి అని చెప్పి నేను చాలా నెలల క్రితం ఒక వీడియోని చేశాను. దీనికోసం నేను ఈ తెలగామి అనే అప్లికేషన్ని యూజ్ చేశాను. ఫ్రెండ్స్, ఈ తెలగామి అనే అప్లికేషన్ ఇంతకుముందు మనకు ప్లేస్టోర్లో అవైలబుల్లో ఉనింది. కానీ నేను వీడియో చేసిన కొన్ని రోజుల తర్వాత ఈ అప్లికేషన్ని ప్లేస్టోర్లో నుండి తీసేయడం జరిగింది. కారణం ఏందో మనకు తెలియట్లేదు. కానీ ఫ్రెండ్స్, చాలామంది నన్ను వాట్సాప్లో ఇంకా కామెంట్స్లో ఈ అప్లికేషన్ గురించి నన్ను అడుగుతూనే ఉన్నారు ఫ్రెండ్స్. సో నేను ఈ వీడియోలో మీకు ఈ తెలగామి అనే అప్లికేషన్ ఎక్కడ దొరుకుతుంది, దాన్ని ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి, అదేవిధంగా ఫటాఫట్గా మీకు animated వీడియో ఏ విధంగా create చేయాలో కూడా చెప్పించేస్తాను, ఓకేనా? సో దీనికోసం ముందుగా మీరు మీ మొబైల్లో ఉన్నటువంటి బ్రౌజర్ని ఓపెన్ చేయండి. బ్రౌజర్ని ఓపెన్ చేసి తెలగామి అని చెప్పి టైప్ చేయండి ఫ్రెండ్స్. టైప్ చేసిన తర్వాత ఇక్కడ మీకు చాలా రిజల్ట్స్ రావచ్చు. కానీ మీరు గమనించాల్సిన విషయం ఏమిటంటే ఏపీకే ప్యూర్ డాట్ కామ్ అనే వెబ్సైట్ ఉంది కదా, ఆ వెబ్సైట్లో గల తెలగామి అనే అప్లికేషన్ని మాత్రమే మీరు డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ సర్చ్ రిజల్ట్స్లో నాకు ఏపీకే ప్యూర్ డాట్ కామ్ అనేది ఫస్ట్ సర్చ్ రిజల్ట్స్గా వచ్చింది. మీకు సెకండ్ రావచ్చు, థర్డ్ రావచ్చు, ఫోర్త్ రావచ్చు ఫ్రెండ్స్. కానీ మీరు గమనించండి ఏపీకే ప్యూర్ డాట్ కామ్ ఎక్కడుందని చెప్పి. సో ఆ తర్వాత దీనిపైన ఈ విధంగా క్లిక్ చేసినట్లయితే మీకు ఇక్కడ డౌన్లోడ్ ఏపీకే వస్తుంది. దీనిపైన మీరు క్లిక్ చేయండి. Thirty one point eight M B యొక్క ఈ అప్లికేషన్ యొక్క సైజ్, ఓకేనా? ఈ విధంగా డౌన్లోడ్ అవుతుంది ఫ్రెండ్స్. నేను ఆల్రెడీ ఈ అప్లికేషన్ డౌన్లోడ్ చేశాను, నేను డౌన్లోడ్ చేయట్లేదు. బ్యాక్ వచ్చి ఈ అప్లికేషన్ని ఓపెన్ చేస్తాను. అప్లికేషన్ ఓపెన్ చేసి ఫటాఫట్ చెప్పేస్తాను ఫ్రెండ్స్ మీకు ఏ విధంగా animated వీడియో create చేయాలని చెప్పి. ఇక్కడ మీరు గమనించినట్లయితే రెండు ఆప్షన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, create how to అని చెప్పి. create అనే ఆప్షన్ పైన క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా కొన్ని ఆప్షన్స్ లెఫ్ట్ సైడ్ కనబడచ్చు. ఇందులో మీకు సెకండ్ ఆప్షన్ చూడండి, క్యారెక్టర్. ఈ క్యారెక్టర్ పైన మీరు క్లిక్ చేసినట్లయితే ఇక్కడ రైట్ సైడ్ చూడండి జెండర్ ఉంది కదా, ఈ జెండర్ పైన మీరు క్లిక్ చేసినట్లయితే ఇక్కడ నుంచి లేడీస్ లేదంటే జెంట్స్ని మీరు స్విచ్ చేసుకోవచ్చు, ఓకేనా? ఆ తర్వాత మీకు ఇక్కడ నుంచి స్కిన్ టోన్ ఉంటుంది ఫ్రెండ్స్. కలర్ అనేది మీరు మార్చుకోవచ్చు, I colour మార్చుకోవచ్చు, ఇంకా హెడ్ అనేది మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో మీరు సెట్ చేసుకోవచ్చు. ఇంకా హెయిర్ స్టైల్ కూడా మీరు అంటే కలర్, హెయిర్ కలర్ అనేది కూడా మీరు ఇక్కడి నుంచి చేంజ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత మీరు ఇక్కడి నుంచి షర్ట్, ప్యాంట్, షూస్ అనేవి మీ ఇష్ట ప్రకార కలర్ని ఇక్కడి నుంచి సెలెక్ట్ చేసుకోండి. ఇంకోకేనా? ఇంకా లెఫ్ట్ సైడ్ చూసినట్లయితే ఎమోషన్ అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉంది. దానిపైన క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మీకు కొన్ని ఆప్షన్స్ కనబడతాయి. ఒకటి హ్యాపీ, సాడ్, సర్ప్రైజ్, యాంగ్రీ అని చెప్పి మీకు చాలా ఆప్షన్స్ ఉన్నాయి. ఇందులో మీకు నచ్చిన ఆప్షన్ మీరు సెలెక్ట్ చేసుకోండి. ఆ తర్వాత ఫోర్త్ ఆప్షన్ చూడండి, బ్యాక్గ్రౌండ్. ఈ బ్యాక్గ్రౌండ్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసినట్లయితే ఇక్కడ నుంచి కెమెరా, గ్యాలరీ, ఇంకా ఫ్రీ, రోడ్ టిప్ అని చెప్పి చాలా ఆప్షన్ రావచ్చు. మీరు మీ మొబైల్లో ఉన్నటువంటి ఫోటో అంటే బ్యాక్గ్రౌండ్ని ఏదైనా సెట్ చేసుకోవచ్చు. లేదంటే ఇక్కడ ఫ్రీ అని ఉంది కదా, ఈ ఫ్రీ పైన క్లిక్ చేస్తే వీళ్ళు కొన్ని ఫ్రీ బ్యాక్గ్రౌండ్ ఇమేజెస్ని ఇవ్వడం జరిగింది. అందులో మీకు ఏదైనా నచ్చిందంటే దాన్ని కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇంకా చూడండి రోడ్ టిప్ ఉంది కదా, దీనిపైన మీరు క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మీకు మూడు బ్యాక్గ్రౌండ్ వాల్ పేపర్స్ అనేది వస్తాయి ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి నేను ఫస్ట్ వన్ రోడ్ ఉంది కదా, దీన్ని సెలెక్ట్ చేసుకుంటాను. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇంకా మీకు ఈ animated బొమ్మ ఉంది కదా, దీన్ని మీరు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా మూవ్ చేయొచ్చు, ఏ విధంగానే చేసుకోవచ్చు. చూడండి, దీనికోసం మీరు జూమ్ చేస్తాం కదా, జూమ్ చేసినట్లు అయితే ఈ విధంగా పెద్ద పెద్దగా అవుతుంది ఈ ఈ క్యారెక్టర్ అనేది. ఇంకా ఈ విధంగా చేసినట్లయితే జూమ్ చిన్నది అవుతుంది. ఇంకా దీన్ని మీరు ఈ విధంగా లెఫ్ట్కి రైట్కి ఎక్కడైనా సెట్ చేసుకోవచ్చు. మీ ఫింగర్ని ఈ పక్క ఈ విధంగా స్క్రోల్ చేసినట్లయితే మీకు ఈ క్యారెక్టర్ అనేది రౌండ్ తిరుగుతుంది. ఇంకా మీకు ఏ స్టైల్లో కావాలా, ఏ ప్లేస్లో, ఏ దిక్కులో ఇతను చూడాలా అన్నది మీరు డిసైడ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా నేను వాయిస్ని రికార్డ్ చేస్తాను. సో దీనికోసం ఇక్కడ చూడండి మెసేజ్ ఉంది కదా, ఈ మెసేజ్ పైన నేను క్లిక్ చేస్తాను. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి మీకు గమనించండి కొన్ని ఆప్షన్స్ కనబడుతున్నాయి. ఇక్కడ రికార్డ్ ఉంది కదా ఫ్రెండ్స్, ఈ రికార్డ్ పైన క్లిక్ చేసి మీరు వాయిస్ని రికార్డ్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మీకు లిమిట్ అనేది థర్టీ సెకండ్స్ మాత్రమే ఉంటుంది ఫ్రెండ్స్, ఓకేనా? నేను ఇప్పుడు వాయిస్ని ఏదైనా రికార్డ్ చేస్తాను. హాయ్ ఫ్రెండ్స్, ఇది chittoor android boys, తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. నా పేరు షాను. ఫ్రెండ్స్, ఇక్కడ నేను వాయిస్ అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ అనలైజ్ జరుగుతుంది, మన వాయిస్ అనేది ఈ అప్లికేషన్ అనలైజ్ చేస్తుంది. ఇక్కడ మీకు కొద్దిగా సమయం పట్టొచ్చు ఫ్రెండ్స్. సో దీనికోసం నేను వీడియో పాస్ చేసి మళ్ళీ వస్తాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో రెడీ అయిపోయింది. ఇక్కడ మీరు గమనించండి, ప్రివ్యూ అనేసి ఒక ఆప్షన్ ఉంది కదా, ఈ ఆప్షన్ పైన మీరు క్లిక్ చేసినట్లయితే చాలు, ఇంకా ప్రివ్యూ అనేది మీకు వినబడుతుంది. హాయ్ ఫ్రెండ్స్, ఇది chittoor android boys, తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. నా పేరు షాను. ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు create చేసినటువంటి animated వీడియోని సేవ్ చేయాలనుకోండి, ఇక్కడ చూడండి షేర్ అనే ఆప్షన్ ఉంది కదా, ఈ షేర్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసినట్లయితే మీకు రైట్ సైడ్ కొన్ని ఆప్షన్స్ వస్తాయి ఫ్రెండ్స్. ఇందులో సేవ్ అనే ఆప్షన్ ఉంది, షేర్ లింక్ అనే ఆప్షన్ ఉంది, షేర్ వీడియో అనే ఆప్షన్ ఉంది. ఈ మూడు ఆప్షన్లలో మీరు ఏ ఆప్షన్ అయినా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నేను సేవ్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసి ఈ animated వీడియోని నా గ్యాలరీలోకి సేవ్ చేసుకుంటాను. ఇక్కడ వీడియో అనేది రన్నింగ్ అవుతుంది ఫ్రెండ్స్, ఫటాఫట్ కూడా అయిపోతుంది. ఇక్కడ మీరు ఈ వీడియోని సేవ్ చేసేసారు. ఇంకా నేను ఒకసారి గ్యాలరీ ఓపెన్ చేసి మీకు చూపిస్తాను. సో దీనికోసం గ్యాలరీ ఓపెన్ చేస్తే ఫస్ట్ వన్ ఉంది చూడండి, మూవీ అని చెప్పేసి. ఇదే ఫ్రెండ్స్ animated వీడియో అనేది మనం ఇప్పుడు create చేసింది. ఫ్రెండ్స్, ఈ విధంగా మన Android మొబైల్లో చాలా ఈజీగా animated వీడియోలను తెలగామి అనే అప్లికేషన్ యూజ్ చేసి create చేయొచ్చు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, తెలియని ఫ్రెండ్స్ కోసం దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి. అదేవిధంగా కొత్తగా అతిథులు ఎవరైనా ఈ వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వాళ్ళతో ఒక చిన్న రిక్వెస్ట్, వీలైతే సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మొబైల్ కంప్యూటర్ టెక్నాలజీకి సంబంధించిన tips and tricks tutorials తెలుగులో ఉంటాయి, అవి కూడా ఫ్రీగా ఉంటాయి. సో మీరు మా వీడియోలను చూస్తూ ఉండండి, నేర్చుకుంటూ ఉండండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. జై హింద్.